వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మా. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మా. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితలతో దేవికి పూజలు చేయండమ్మా. పసుపు కుంకుమ గంధాక్షితలతో దేవికి పూజలు చేయండమ్మా. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మా. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మా. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మా. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మా. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి.